Hi friends, welcome to Sai Hindi coaching centre Vizianagaram. నేను మీ డైరెక్టర్ సత్యనారాయణ సార్ని. మన హిందీ పండితులకు సంబంధించి మీ కంటెంట్ లిటరేచర్ ఎంత ఇంపార్టెంటో ఇది మీతో పాటుగా అందరూ చదువుతారు కాబట్టి అదే విధముగా ఒక ప్రత్యేకమైనటువంటి సబ్జెక్ట్ మనకంటూ ఉంది కదా. 10 బిట్స్ ఇచ్చి 5 మార్కులు ఇస్తున్నటువంటి మేజర్ సబ్జెక్టుగా మనం పిలవకపోయినప్పటికీ కూడా మన జీవితంలో ఉద్యోగంలో స్థిరపడాలంటే ఒక ముఖ్యమైనటువంటి సబ్జెక్టుగా ఉన్నటువంటి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ గురించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఒకసారి మనకి స్వాతంత్రం రాకముందు కొన్ని కమిషన్లు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని కమిషన్లు మనకి ఎడ్యుకేషన్లో భాగంగా రావటం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో బిఫోర్ ఇండిపెండెన్స్ ఏవైతే ఒక ప్రత్యేకమైనటువంటి కమిషన్లు కమిటీలు ఉన్నాయో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. 1813 చార్టర్ చట్టం, 1823 ఎల్ఫిన్స్టన్ నివేదిక, 1835 మెకాలే తీర్మానం, 1854 వుడ్ నివేదిక, 1882 హంటర్ కమిషన్ లేదా మొదటి భారతీయ విద్యా కమిషన్ అంటాం, 1902 విశ్వవిద్యాలయాల కమిషన్, 1904 విశ్వవిద్యాలయాల చట్టం, 1911 గోఖలే తీర్మానం, 1917 సాడ్లర్ కమిషన్ లేదా కలకత్తా విశ్వవిద్యాలయాల కమిషన్, 1929 హార్టా కమిటీ, 1937 ఎబట్ మరియు వుడ్ కమిటీ, మరలా 1937 ప్రాతిపదిక విద్యా విధానము లేదా బేసిక్ విద్యా విధానము లేదా నయ్యి తాలీం అని అంటాం, 1944 సార్జెంట్ కమిషన్. ఇవి మిత్రులారా స్వతంత్రం రాకముందు మన భారతదేశంలో ఉన్నటువంటి కమిషన్లు కమిటీల పరంగా తీసుకుంటే ఈ ఇయర్స్ని ఆ కమిషన్ గుర్తుపెట్టుకోండి. మీరు చేయాల్సిన పని ఏమిటనంటే సంవత్సరం పక్కన కమిషన్ ఏ ఉద్దేశ్యంతో వేయబడింది ఒక టేబుల్ తయారు చేసుకోండి. వాళ్ళు ఎంత డెప్త్గా ఇచ్చినప్పటికీ కూడా మీరు ఆన్సర్ చేయడానికి అవకాశాలు ఏర్పడుతుంటాయి. ఆల్ the best అండి. Thank you.